పేరు దివాకరు.
ఏకదేవి దివాకరు.
గోసానపల్లె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. అర్ధరాత్రి ఎవరో 11 గంటలకి తెలియని వ్యక్తులు ఎవరో మొత్తానికైతే అంటించినదే ఇది. అసలు ఏ విధంగా చెప్పుకోవాలనేది కూడా మనిషికి అసలు ఆ పగలు చూసి పొద్దున ఆ వానకాలం పొద్దున ఏం మేత వేయాలో కూడా అర్థం కాకుండా కాల్చి పెట్టినారు.
మాకు అర్థం కాలే.
దగ్గర దగ్గర మాది ఐదు ట్రాక్టర్ల గడ్డి, ట్రాక్టర్ మూడు, నాలుగు ట్రాక్టర్ల సొప్ప, ట్రాక్టర్ వరిగడ్డి.
కొంచెం గట్టి.
దగ్గర దగ్గర మాకు 80,000 అసలు నష్టం. 80,000 సొప్ప కొనుక్కున్నాం మేము మొత్తానికి అయితే. అది సొంతానికి ఒక రెండు ట్రాక్టర్లు ఉన్నది. ఇంత సొప్ప కాల్చిన వ్యక్తులు ఎవరో అర్థం కాలే. దీన్ని గవర్నమెంట్ వాళ్ళు కొద్దిగా మాకు ఏదైనా సహాయం చేస్తే కొద్దిగా మంచిదని కోరుతున్నాం సార్.
బయలుపరిచేటోళ్ళు.
ఎట్లయినా కానీ మాకు ఈ నష్టపరిహారాన్ని కొద్దిగా చూడండి సార్. అదేవిధంగా అర్ధరాత్రి వేళ పోలీసు వాళ్ళకు కూడా ఒక విజ్ఞప్తి నాకు తెలియజేస్తున్నాను.
కొట్లాడి పీట్లాడాలంటే మాతో కాదు నాయన.
అర్ధరాత్రి వేళ ఎవరైనా కానీ తిరిగినచో వాళ్ళని కొద్దిగా ఖండించవలసిందిగా కోరుతున్నాం. వాళ్ళు అసలు ఏ పోలీస్ స్టేషన్లో కూడా మేము పోయినాం, చూసినాం, అన్ని చేసినాం. కానీ ఇటు వాళ్ళైతే ఎటువంటి రెస్పాండ్ మాకు కాకున్నారు. వాళ్ళని ఎటువంటి చర్య వాళ్ళ మీద తీసుకోకున్నారు. ఇంతకుముందుకు సిఐ కూడా మేము, ఇంతకుముందుకు ముస్లిం అతను సిఐ ఉండే, అతనికి కూడా మేము ఈ విషయం తెలియజేసినాం. మా గోసానపల్లె గ్రామంలో అర్ధరాత్రి 10 దాటిన నుంచి ఏ వ్యక్తి కనపడినా కానీ చర్య తీసుకోండి సార్ అని మా నేనే కాదు, మా తరపున గ్రామస్తులు కూడా కొద్దిగా సిఐకి తెలిపినాము. కానీ వాళ్ళు వస్తున్నారు కానీ, ఒకప్పుడు వస్తున్నారు కానీ పగులు సాయంత్రం వేళ వస్తున్నారు కానీ రాత్రిపూట రావడం లేదు పోలీసు వాళ్ళు. కొద్దిగా అదొక్కటి సాయం చేయండి సార్, కొద్దిగా మిమ్మల్ని కోరుతున్నాం సార్. మాకు అసలు వాళ్ళు చేసిన పని ఈ పనుల్లో ఒక ఇప్పుడు జనాలు ఎట్లా తయారైనారంటే ఒక క్వార్టర్కి ఒక బిర్యానీకి అమ్ముడు పోయే నా కొడుకులు తయారైనారు ఇప్పుడు. వా నా కొడుకులు చేసిన పనే ఇది పని. మళ్ళీ ఎవరు మా మీద అయితే కచ్చ ఉన్నారో మాకు అనుమానం ఉందో అసలు అంతు
మీకు ఎవరి మీద డౌట్ ఉందా?
ఎవరని కొట్లాడదాం నాయన మనము?
పట్టకుండా కనీసం మాకు ఒక క్లూ దొరికినా మేమైతే విడిచిపెట్టాం. మాకు క్లూ దొరికినా విడిచిపెట్టాం సార్. దానికైతే మేము పక్కా మేము ఏదో ఒకటి చేస్తాం ఖచ్చితంగా దాన్ని అసలు.
కొట్లాడాలంటే మా చేత కాదు నాయన. ఇటు వరకు ఇంత పని ఎన్నడూ జరగలే. ఇప్పటికేమో చేసి ఎవరు చేసిరో ఎవరు లేనో మాకు గుర్తు తెలియదు. మీరే చూడు నాయన, మీ దయ వలన ఏం చేస్తారో ఏం లేనో.
నిన్న పోలీసులు
పసులు ఉన్నాయి నాయన, బరగొడ్లు, ఆవులు, ఎద్దులు అన్ని పసలకి ఏం పెడదాము ఇప్పుడు? అన్నీ అట్లా చేసినారు. చూసుకోండి మీరు.
మీరు స్టేషన్ కాడికి పోయినారా ఇట్లా జరిగిందని?
పోలే కాలబ్బా కదమ్మా. పోలేదు నాయన. ఇంకా నిన్న ఇదల్లా ఎత్తి పోసుకోవడమే సరిపోయా.
మళ్ళీ ఒకసారి స్టేషన్లో చెప్పిండే.
చెప్పలే. ఇది ఒక్కటి సాయం చేస్తే బాగుంటుంది చూడండి నాయన. మీ దయ వలన.